Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. హెడ్డింగ్ చూడండి, ఇలా భర్తీ అలా ఖాళీ. రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల్లో గందరగోళం, నియామక బోర్డుల మధ్య కొరవడిన సమన్వయం, అవరోహణ క్రమానికి విరుద్ధంగా ప్రక్రియ. రెండు కంటే ఎక్కువ ఉద్యోగాలకు ఎంపికవుతున్న చాలామంది ముందు చిన్న పోస్టులను భర్తీ చేయడంతో వాటిలో చేరిపోతున్న నిరుద్యోగులు, తర్వాత పెద్ద పోస్టు వస్తే చిన్న పోస్టులను వదిలేస్తున్న తీరు. దీంతో నోటిఫికేషన్లలో ప్రక్ర నోటిఫికేషన్లలో ప్రకటించిన పోస్టుల్లో భారీగా మిగులు. గత ఏడాది కాలంలో వివిధ ప్రభుత్వ శాఖల్లో యాభై మూడు వేల ఉద్యోగాలు భర్తీ, అందులో సుమారు పదివేల వరకు పోస్టులు ఖాళీ మిగిలిపోయిన వైనం. గురుకులాల్లో ఎనిమిది వేల మూడు వందల నాలుగు ఉద్యోగాలు భర్తీ చేస్తే అందులో రెండు వేల పైన ఖాళీలే. కొన్ని సందర్భాల్లో అభ్యర్థుల లభ్యత లేకపోవడంతో భర్తీ కాని పోస్టులు. ఇక్కడ మనకు ఈ ఏడాది ఇప్పటి వరకు జరిగిన నియామకాల గురించి అయితే ఇచ్చిర్రు, ఒకసారి చూద్దాం. ఇది టీజీపీఎస్సికి సంబంధించి పదకొండు వేల ఐదు వందల ముప్పై ఆరు. ఇది హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు. పోలీస్ డిపార్ట్మెంట్లో పదహారు వేల అరవై ఏడు. ఇక్కడ గురుకులాల్లో ఎనిమిది వేల మూడు వందల నాలుగు, డిఎస్సి ద్వారా పదివేల ఆరు, ఇతరత్ర నాలుగు వందల నలభై ఒకటి. టోటల్గా యాభై మూడు వేల మూడు వందల పది పోస్టులు నియామకాలు చేపడితే దాదాపుగా పదివేల పోస్టులు బ్యాక్లాగ్ మిగిలిపోయినాయి అనేది ఈ ఆర్టికల్లో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో నియామక సంస్థలు అనుసరిస్తున్న విధానం గందరగోళానికి కారణమవుతుంది. నిరుద్యోగ అభ్యర్థుల తీవ్ర నిరాశకు గురిచేస్తుంది. ఉద్యోగ ఖాళీల భర్తీ ప్రక్రియను క్రమ క్రమ పద్ధతిలో చేపట్టకపోవడం సమస్యగా మారుతుంది. ఒకవైపు ఉద్యోగం వస్తున్న ఆశతో చివరి వరకు ఎదురు చూసిన వారికి చేదు అనుభవం మిగులుతుంటే, మరోవైపు వేల కొద్ది ఉద్యోగాలు ఖాళీగా ఉండిపోతున్నాయి. వేర్వేరు నియామక సంస్థలు చేపట్టిన అర్హత పరీక్షల్లో కొందరు అభ్యర్థులు రెండు లేదా అంతకంటే ఎక్కువ ఉద్యోగాలకు ఎంపికవడం, నియామక పత్రాలు స్వీకరించడం, చివరికి వీటిలో చిన్న ఉద్యోగాలను వదులుకొని పెద్ద క్యాడర్ ఉద్యోగాన్ని ఎంపిక చేసుకోవడమే ఈ పరిస్థితికి దారితీస్తుంది. గత ఏడాదిలో రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసిన ఉద్యోగాలు దాదాపు ట్వంటీ పర్సెంట్ వరకు ఇలాంటి కారణాలతో మిగిలిపోతున్నట్టు అంచనా. రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల సంస్థ మధ్య సమన్వయం లేకపోవడం, ఎవరికి వారే ఇష్టానుసారంగా భర్తీ ప్రక్రియను చేపడుతుండడం దీనికి ప్రధాన కారణమని విమర్శలు వస్తున్నాయి. భర్తీ యాభై మూడు వేలు, ఖాళీలు పదివేలు. ఆటకెక్కిన అవరోహణ క్రమం, హారిజంటల్ విధానం పెడితే ఇలాంటి సమస్య వచ్చే అవకాశాలు ఉండవు. కానరాని సమన్వయం, అన్ని రకాల పోస్టుల్లో అవే ఖాళీలు. ఇక నియామక పత్రాల జారీ ఏ విధంగా చేసిరు అనేది ఇది.
డాక్టర్ నిరుద్యోగి, పెరుగుతున్న ఎంబీబీఎస్లు, తగ్గుతున్న ఉపాధి అవకాశాలు. నెలకు ఇరవై నుంచి ముప్పై వేలే, నర్సుల కన్నా తక్కువ జీతం. గతంలో నోటిఫికేషన్లు ఇస్తే స్పందించే స్పందించే స్పందనే ఉండేది కాదు. ఇప్పుడు వేలల్లో అర్జీలు, ముప్పై వేల ముప్పై పోస్టులకు మూడు వందల యాభై పైనే. తెలంగాణ వచ్చాక ముప్పై రెండు వేల మంది కొత్త వైద్యులు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షన్నర మంది నిరుద్యోగ వైద్యులు. WHO ప్రకారం వెయ్యి మందికి ఒక డాక్టర్. తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఆరు వందల ఎనభై ఒకటి మందికి ఒకరు. మునుముందు ఇంజనీరింగ్ కాలేజీల్లోనే వైద్య విద్య. తెలంగాణలో నాలుగు సంవత్సరాల తర్వాత ఏటా పదివేల మంది కొత్త డాక్టర్లు. ఈ ఏడాది జూలై పన్నెండున ఎన్ఎంజే క్యాన్సర్ ఆసుపత్రిలో వైద్య పోస్టుల భర్తీకి గాను మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ ఇచ్చింది. ఇందులో భాగంగా ఒక assistant professor dental surgery post ఉండగా దానికి ఏకంగా నూట ముప్పై నాలుగు దరఖాస్తులు వచ్చినాయి. అదే నెల రెండున బోర్డు నాలుగు వందల ముప్పై ఐదు సివిల్ అసిస్టెంట్ సర్జన్ ఎంబీబీఎస్ వైద్యుల పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసింది. వీటికి ఏకంగా నాలుగు వేల ఎనిమిది వందల యాభై మంది దరఖాస్తులు వచ్చినాయి. తాజాగా హైదరాబాద్లోని పలు బస్తీ దవాఖానాల్లో ముప్పై ఎంబీబీఎస్ పోస్టులకు డిఎంహెచ్ఓ కార్యాలయం నోటిఫికేషన్ ఇస్తే మూడు వందల యాభై వరకు దరఖాస్తులు వచ్చినాయి. రాష్ట్రంలో ఏటికేడు నిరుద్యోగ డాక్టర్లు అంటే ఎంబీబీఎస్లు సంఖ్య పెరుగుతుందని చెప్పడానికి ఉదాహరణ చాలు. గతంలో సర్కారు కొలువులు అంటే వైద్యులు ఏమాత్రం ఆసక్తి చూపేవారు కాదు. ఇప్పుడు పరిస్థితి మారింది. నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుందో అని ఎదురు చూసే వారి సంఖ్య భారీగా పెరుగుతుంది. ఎంబీబీఎస్ వాళ్ళు ఒక్క పోస్టుకు వందల సంఖ్యలో దరఖాస్తులు వస్తున్నాయి. వైద్యులకు ఉపాధి కరువు అవుతుండటంతోనే ఈ పరిస్థితి ఏర్పడింది. ఒకప్పుడు వైద్యులంటే పొద్దంతా రోగులను చూసేందుకు సరిపోయేది. కాస్త ఎంగిలి ఎంగిలి పడేంత తీరిక కూడా ఉండేది కాదు. వైద్యుల పేరుతోనే ఆసుపత్రులు, క్లినిక్లు నడిచేవి. ఇప్పుడు వైద్యుల సంఖ్య ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుండడంతో పోటీ పెరిగింది. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం లక్షా ముప్పై రెండు వేల రెండు వందల పదహారు మంది డాక్టర్లు ఉన్నారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటయ్యాక మన దగ్గర కొత్తగా ముప్పై రెండు వేల వైద్య వైద్యులు రాష్ట్ర వైద్య మండలిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం వెయ్యి మందికి ఒక వైద్యుడు ఉండాలి. కేంద్ర ఆరోగ్య శాఖ గణాంకాల మేరకు తెలుగు రాష్ట్రాల్లో ఆరు వందల ఎనభై ఒకటి మందికి ఒక వైద్యుడు ఉన్నారు. పెరుగుతున్న కాలేజీలు సీట్ల పరంగా చూస్తే రాబోయే రోజుల్లో ఆ సంఖ్య మరింత తగ్గుతుంది. ప్రస్తుతం హైదరాబాద్లోని కార్పొరేట్ ఆసుపత్రులు పనిచేసే ఎంబీబీఎస్ వైద్యులకు కేవలం ఇరవై ఐదు నుంచి ముప్పై వేలే ఇస్తారు. అది కూడా మన దగ్గర ఎంబీబీఎస్ చేసిన వారికి. ఒక విదేశాల్లో వైద్య విద్య చదివిన వారి పరిస్థితి మరి దారుణం. అంత జీతం కూడా వారికి ఇవ్వడం లేదు. యూపీఎస్సీ మాదిరిగా T G P S C, union public service commission మాదిరిగా తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ను తీర్చిదిద్దనున్నట్టు టీజీపీఎస్సీ నూతన చైర్మన్ బుర్రా వెంకటేశం చెప్పారు.
ఈ క్రమంలో యూపీఎస్సీ చైర్పర్సన్ ప్రీతి సుదాన్తో ఫోన్లో మాట్లాడి నియామక ప్రక్రియపై చర్చించారు. పద్దెనిమిదిన ఢిల్లీకి వెళ్లి యూపీఎస్సీ చే సందర్శించాలని ఆయన నిర్ణయించారు. వెంకటేశంతో పాటు కమిషన్ సభ్యులు కూడా ఈ పర్యటనలో పాల్గొంటారు. అలాగే S S C staff selection commission chairman గోపాలకృష్ణతో కూడా వెంకటేశం మాట్లాడారు. రిక్రూట్మెంట్ విధానాలపై మరింత విస్తృత చర్చల కోసం డిసెంబర్ పంతొమ్మిదిన ఆయనతో ప్రత్యేకంగా భేటీ కానున్నారు. ఇక తెలుగు మీడియం కనుమరుగు, బడుల్లో ఇంగ్లీష్ మీడియం వైపే పేరెంట్స్ మొగ్గు. ప్రైవేట్ స్కూళ్ళలో ఈసారి ఒకటో తరగతిలో సున్నా పాయింట్ మూడు మూడు శాతమే తెలుగు మీడియం అడ్మిషన్లు. సర్కార్ స్కూళ్ళలో six point seven percent seven one percent మాత్రమే తెలుగు మీడియం. రెండు వేల ఎనిమిది నుంచి సర్కార్ బడుల్లో ఇంగ్లీష్ మీడియం, రెండు వేల పద్నాలుగు తర్వాత క్రమక్రమంగా తెలుగుకు దూరం. ఈసారి గవర్నమెంట్ స్కూళ్ళలో టెన్ పర్సెంట్ లోపే తెలుగు అడ్మిషన్లు. రెండో తరగతిలో లెవెన్ పర్సెంట్, ఏడో తరగతిలో ఫోర్టీన్ పర్సెంట్, పదో తరగతిలో ట్వంటీ ఫోర్ పర్సెంట్ శాతమే తెలుగు. ప్రైవేట్ ఎయిడెడ్ స్కూళ్ళలో అంతా ఆంగ్లమయమే. పదేళ్ల కింద తెలుగు మీడియం విద్యార్థులతో కలకలలాడిన బడులన్నీ ప్రస్తుతం ఆ మీడియం అడ్మిషన్ లేక విలవిలబోతున్నాయి. సర్కారు, ప్రైవేటు, ఎయిడెడ్ ఇట్లా స్కూల్ ఏదైనా చదివేది ఇంగ్లీష్ మీడియమే అన్నట్టుగా పరిస్థితి తయారైంది. తెలుగు మీడియంలో చేరే పిల్లల సంఖ్య వేలల్లో లెక్క పెట్టాల్సిన దుస్థితి. ఈ ఏడాది ఒకటో తరగతిలో తెలుగు మీడియం అడ్మిషన్లు దారుణంగా పడిపోయినాయి. ఒకటో తరగతికి సంబంధించి ప్రైవేట్ బడుల్లో జరిగిన మొత్తం అడ్మిషన్లలో zero point thirty three percent three three percent మాత్రమే తెలుగు మీడియం కాగా, సర్కార్ బడుల్లో six point seven one percent మాత్రమే తెలుగు మీడియం. రాష్ట్రంలో నలభై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఎనిమిది పాఠశాలలో యాభై తొమ్మిది లక్షలకు పైగా విద్యార్థులు చదువుతారు. వీరిలో సర్కార్ బడుల్లో twenty two point six three ఇరవై రెండు లక్షల అరవై మూడు వేల మంది, ప్రైవేట్ బడుల్లో ముప్పై నాలుగు లక్షల తొంభై రెండు వేల మంది, ఎయిడెడ్ స్కూళ్ళలో అరవై రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. సర్కార్ బడుల్లో ఒకటి నుంచి పదో తరగతి వరకు చదువుతున్న వాళ్ళు ఇరవై రెండు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఒకటి మంది. ఈ విద్యార్థుల్లో నాలుగు లక్షల ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రెండు మంది, ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే తెలుగు మీడియంలో ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం.